జై సాయి మాస్టర్. నడిచే దేవుడు సన్నిధాన భాగ్యం. శ్రీ కల్లూరి వెంకట సుబ్రహ్మణ్య దీక్షితులు. శ్రీవారు అరవదేశంలో సంచారం చేస్తున్నారు. వేసవి సెలవులలో వారి సన్నిధికి వెళ్ళటం నాకు అలవాటు. ఒకనాటి సాయంత్రం వారు తమిళంలో ఉపన్యాసం ప్రారంభించారు. జీవులకు పుట్టుట గిట్టుట స్వభావ ధర్మాలు. పుట్టుటకు కారణం కాముడు అంటే మన్మధుడు, గిట్టుటకు కారణం కాలుడు అంటే యముడు. ఈ ఇద్దరి బాధ లేకపోతే జనన మరణాలు లేకుండా పోతాయి. జననం లేకుండా చేసుకోవాలంటే మన్మధుణ్ణి నిగ్రహించిన వానిని ఆశ్రయించాలి. మరణం లేకుండా చేసుకోవాలంటే మరణకారకుడైన కాలుని శిక్షించిన వాని దగ్గరకు పోవాలి. ఈ రెండు పనులు చేసిన పెద్ద మనిషి ఒకరే, ఆయనే స్మరహరుడు, మృత్యుంజయుడు అయిన శివుడు. శ్రీకాంతుడంత సులభంగా దొరకడుగాన శివుడు మాత్రం సులభ సాధ్యుడు. ఆయనను ఆశ్రయిద్దాం. నమః పార్వతీపతయే హరహర మహాదేవ. అందరితో పాటే నేను గొంతు కలిపాను. శ్రీవారు మరో ఘట్టం ఎత్తుకున్నారు. ఉపన్యాసం ముగిసిన తర్వాత రాత్రి ఒక ఇంట్లో డాబా మీద విశ్రమించారు. క్రింద పారా ఇస్తున్నారు. అర్ధరాత్రి 12 గంటలు దాటింది. నాకు నిద్ర పట్టలేదు. ఆ ఇంటి అరుగు మీద కూర్చుని శ్రీవారి దర్శనం కోసం తహతహలాడుతున్నాను. ధైర్యం చేసి లోనికి వెళ్ళబోయాను. పారా ఇస్తున్న బ్రాహ్మణుడు, పెరియవాళ్ళు విశ్రాంతి తీసుకుంటున్నారు, పైకి పోవద్దు అన్నాడు. నిరాశతో తిరిగి వెళ్ళి గోపికలు కృష్ణ పరమాత్మను గురించి విరహంలో అన్నమాటలు, పోతనగారి పద్యాలు చదువుకుంటూ కూర్చున్నాను. అంతలో ఏదో ప్రేరణ చేత మళ్లీ లేచి డాబా మెట్లు సమీపించి చటాలున 5 మెట్లు ఎక్కేశాను. పారా ఇచ్చే బ్రాహ్మణుడు పరధ్యానంలో ఉన్నాడు. పైకి రమ్మని ఎవరో పిలిచినట్లయింది. పైకి దూకాను. అక్కడ శ్రీవారు చేతి మీద తల ఆనించి ఒక పక్కకు ఒదిగి పడుకున్నారు. సడిచేయకుండా అడుగులు వేసి దూరంగా నిలిచాను. సంస్కృతంలో కహ అంటే ఎవరు అని ప్రశ్నించారు. నేను కల్లూరిని అన్నాను. వెంటనే నిద్రానాయతా కిం నైదాగస్తావ్పో బాధతేవా, నిద్ర పట్టలేదా, ఎండ ఉడుకు బాధ వల్లనా అని మళ్ళీ ప్రశ్నించారు. న నైదాగస్తాపహ, ఎండ ఉడుకు కాదు, నేటి ఉదయం మొదలు 5 నిమిషాలైనా శ్రీవారి సన్నిధానం దర్శన భాగ్యం దొరకలేదు, అందుకు తపిస్తున్నాను. శ్రీవారి సన్నిధిలో ఉన్నప్పుడు 5 నిమిషాలైనా నాకు ఏకాంత దర్శనం అనుగ్రహించాలి అన్నాను.
త్వయి గోపికాత్వ మతిదిస్య మయి కృష్ణత్వం సంభావ్య కిమపి సంభావితం ఖలు. నీ యందు గోపికా బాధం, నా యందు కృష్ణత్వం భావించి ఏదో అనుకుంటున్నావా అని అడిగారు శ్రీవారు. ఎలా తెలిసిందో. ఆ తర్వాత అద్య అస్మాభిస్తమిళ భాషాయం ప్రసంగః కృతః త్వం భాషానభిజ్ఞః కిం జానాపి మదుక్తం. మేము తమిళంలో మాట్లాడాము, నీకు అర్థమైందా అని ప్రశ్నించారు. శ్రీవారు నాకు అర్థం కావాలని సంకల్పించారు, అందుచేత అర్థమైంది అన్నాను. శ్రీవారి నిమిత్తం కొన్ని సంవత్సరాలుగా అరవదేశం వెడుతూ వస్తున్నా నాకు అరవ భాష కొంచెం కూడా పట్టుబడలేదు. ఆ రోజు అత్యాశ్చర్యం, శ్రీవారి తమిళ ప్రసంగం బాగా అర్థమైంది. అది వారి సంకల్పం. ఉపన్యాస సారాంశం చెప్పమన్నారు. చెప్పాను. దానిని ఈ చిన్ని శ్లోకంలో ఇమిడ్చాను. జినిమృతి విరతిర్భవేతి త్వాం రతిపతి శాసకమీస కాలకాలం హిమగిరితనయా ద్వితీయమీడే పరమ దయారసమీశమద్వితీయం. తెలుగు వివరణం. జనన కారణం మన్మధుడు, మరణ కారణం కాలుడు. ఆ ఇద్దరినీ నిగ్రహించిన ప్రభువు ఒక్కడే, కామవైరి మృత్యుంజయుడు, చంద్రశేఖరుడు శివుడు. ఆయన హిమగిరి మంచుకొండ కూతురికి సగము శరీరం ఇచ్చినవాడు, చల్లనివాడు, దయామూర్తి. ఆయనను ఒక్కనిని ఆశ్రయిస్తే రెండు లాభాలు కలుగుతాయి అని వారి ఉపన్యాస సారాంశం ఈ శ్లోకంలో ఇమిడించుకొన్నాను. శ్రీవారు చిరునవ్వుతో విన్నారు. ఆ మందహాసం నాకు వెన్నెలై తోచింది. నా సన్నిధి రోజు మొత్తం మీద 5 నిమిషాలైనా కావాలన్నావు కదా, ఇప్పుడెన్ని నిమిషాలైంది ప్రశ్నించారు శ్రీవారు. 15 నిమిషాలు అయి ఉంటుందన్నాను. అటుపైన ప్రాకృత దృష్టితో వారిపై జాలి తోచి శ్రీవారు కటిక నేల మీద పడుకున్నారు, హృదయం ద్రవించిపోతోంది అన్నాను. వెంటనే కిం నశ్రుతం, వినలేదా? క్షితితల శయనం తరుతల వాసః కరతల భిక్షాః కౌపీనవంతః ఖలు భాగ్యవంతః. కౌపీనధారులు, పరివ్రాజకులు భాగ్యవంతులు. కటిక నేలపై పడక, చెట్టు క్రింద నివాసము, అరచేతిలో అన్నపు ముద్ద, అంతకంటే భాగ్యవంతులెవ్వరు? అన్నీ ఉన్న సంసారులదేమి భాగ్యం అని నన్ను ఊరడించి విశ్రమించమని పంపారు. పద్యపాదస్ఫురణ. నా వల్లనే జ్ఞాపకం, జ్ఞానం, మరుపు కలుగుతుంటాయి అన్నాడు యోగీశ్వరేశ్వరుడైన కృష్ణుడు అర్జునుడితో.
కృష్ణావతారం తరువాత జ్ఞానావతారంగా వచ్చిన ఆదిశంకరుల అనంతరం వారి సంపూర్ణాంశతో వచ్చిన అవతారం శ్రీవారు అన్నది నాకు సుస్పష్టంగా రుజువైంది. అదొక అద్భుత ఘట్టం. శ్రీధరవారు ఆంధ్రులు, పశ్చిమ గోదావరి జిల్లా కానూరు అగ్రహారీకులు. ఆ కుటుంబం తంజావూరు జిల్లాకు వలసపోయింది. ఆ కుటుంబం నుంచి వచ్చిన వెంకటాధ్వరి అనే మహానుభావుడు యజ్ఞులు చేసినవారు, బ్రాహ్మణ్యులు, గొప్ప అనుష్ఠాతలు, శివభక్తులు, మహాపండితుడు, మహాకవి కూడా. అయ్యవాళ్ అనేది వారి గౌరవనామం. ఆయన మహిమల గురించి ఆ ప్రాంతంలో కథలు కథలుగా చెప్పుకుంటారు. శ్రీవారే కొన్ని కథలు నాకు చెప్పారు. వారు సిద్ధి పొందిన తర్వాత వారి గృహం శంకరమఠంగా మారింది. శ్రీవారు ఆ ఇంటిలో మకాం చేసినప్పుడు వారి దర్శనానికి వెళ్ళాను. ఓ రోజు సాయం సమయంలో ఆ గ్రామంలోని దేవాలయాలను సందర్శించటానికి శ్రీవారు బయలుదేరారు. వారి వెంట నేను ఉన్నాను. ప్రదక్షిణం చేస్తూ, ఇది శివాలయం, శివుని మీద నీవు చెప్పిన పద్యం చదువు అన్నారు. అప్పుడొక శ్లోకం చదివాను. మందస్మితంతో అనుగ్రహించి శ్రీవారు అదే ప్రాకారంలో ఉన్న విష్ణువాలయానికి దారితీశారు. అక్కడ విష్ణువు మీద పద్యం ఒకటి చదవమన్నారు. మా ఊరిలోని మా కులదైవంపై వ్రాసిన పద్యం ఒకటి చదవడం ప్రారంభించాను. మొదటి 3 పాదాలు చదివాను గాని నాలుగవ పాదం ఎంతకూ జ్ఞాపకం రాలేదు. గిలగిలలాడాను. శ్రీవారు వెంటనే అస్య పద్యస్య కతిపాదాహ, ఈ పద్యానికి ఎన్ని పాదాలు అని అడిగారు. చత్వారహ, 4 పాదాలు అన్నాను. అయం మదనగోపాలః ఉత వేణుగోపాలః అని అడిగారు మళ్ళీ. వేణుగోపాలః. వేణుః కుత్రః, వేణువేది, దానికోసమే వెతుకుతున్నాను, మరిచిపోయాను అన్నాను. వెంటనే స్మృతికి తగిలింది ఆ పిల్లనగ్రోవి. మధుర బింబాదర సుధ దోగి తోడి ఇంపొలసి వేణువు దివ్య కళలు గురియా. ఇది ఆ పద్యపాదం. చదివాను. మొన్న మొన్న ద్వాపరంలో అవతారం చేసిన పరబ్రహ్మ వస్తువు ఆ గీతాచార్యుడు, ఇప్పుడు అవతారం చేసిన ఈ జగదాచార్యుడు ఒక్కరే అన్న అనుభూతి నాకు కలిగింది. ఆ మీద నా గురుకృపాలహరిలో శ్రీవారిని శివుడుగా శివలీలా తరంగంలోనూ, కృష్ణుడుగా హరిలీలా తరంగంలోనూ వట్టి కవిత్వంతో కాదు, ప్రత్యక్షంగా పొందిన అనుభూతితో పెక్కు శ్లోకాలలో కీర్తించుకున్నాను. ప్రారబ్ధ శేషం. అది నా జాతకంలో క్లిష్టమైన ఘట్టం, జీవన్మరణ సమస్య, మహాప్రస్థాన సమయం. కాలదర్శనం అయింది. దక్షిణాధీశుడు నాకై వచ్చారు. శ్రీవారు ప్రత్యక్షమై ఇప్పుడే పంపము అన్నారు. ఇద్దరూ ఏమో మాట్లాడుకున్నారు. యమవాహనం గోడదూకి వెళ్ళిపోయింది.
ధర్మప్రభువు నిటలాక్షుని చూసి వెనుకడుగు వేసుకుంటూ తన దిశగా వెళ్ళిపోయారు. శ్రీ గురుదేవులు ఈ ఘట్టంలో మృత్యుంజయులుగా సాక్షాత్కరించి నాకు మార్కండేయునితో సామ్యం అనుగ్రహించారు. ఈ ఘట్టం నా గురుకృపాలహరిలో ఉంది. అందులో లేని తరువాత ఘట్టాన్ని ఇప్పుడు వివరిస్తాను. చిదంబరానికి అవతలి మజిలీ ఆనంద తాండవపురంలో శ్రీవారు బస చేసి ఉన్నారు. మృత్యుముఖం నుంచి బయటపడిన నేను అక్కడకు ధర్మపత్నితో శ్రీవారి దర్శనానికై పరిగెత్తాను. పూర్తిగా కోలుకోకుండానే రైలులో దక్షిణాదికి దీర్ఘ ప్రయాణం చేశాను. స్నానం చేసి మడిగా శ్రీవారి దర్శనం చేద్దామని ఒక బసకు వెడుతున్నాను. శ్రీవారు స్వయంగా నాకు ఎదురు వచ్చారు. రైలు బట్టలు, స్నానం లేదు, రాత్రి నిద్ర లేదు. ఈ స్థితిలో శ్రీవారికి ఎదురవడం ఎట్లా అనుకుంటూ ఒక ఇంట్లోకి వెళ్ళాను. నా వెంటే వారు అక్కడకు చొచ్చుకొని వచ్చారు. ఇక చేసేది లేక వెనుదిరిగి సాష్టాంగపడ్డాను. తర్వాత కోనేటికి స్నానార్థం బయలుదేరారు. నేను వెంట నడిచాను. అది వేసవికాలం. నా శరీరంలో రక్తం లేదు. కాళ్ళు అంటుకుపోతున్నాయి. శ్రీవారు ఏమేమో ప్రసంగం చేస్తూ చెరువుకు తీసుకుని వెళ్లారు. వారు నీటిలో దిగారు. నేను మెట్ల మీద నిలబడ్డాను. కాళ్ళు అంటుకుపోతున్నాయి. వెళ్ళిపోదామా అంటే శ్రీవారు ఏవో మాటలు ప్రారంభించారు. ప్రశ్నలు అడుగుతున్నారు. ఒక కాలు ఆనించి ఇంకో కాలు ఎత్తుతూ అతి కష్టం మీద ఆ వేడిని తట్టుకుంటూ వారికి జవాబులు చెబుతున్నాను. స్నానమై వారు మఠానికి దారితీశారు. నేను వెంట నడుస్తున్నాను. నేను బస చేసిన ఇంటి వద్ద వారు ఆగారు. శ్రాంతోసి విశ్రమస్య స్నానాదికం కురు. చాలా అలసిపోయావు, ప్రయాణం బడలిక, విశ్రమించు, స్నానాదికం చేసుకో అన్నారు. బ్రతుకు జీవుడా అని ఇంట్లోకి వెళ్ళి కూర్చున్నాను. అంతవరకు ఉడికిపోయిన నా పాదాలు హఠాత్తుగా పన్నీటిలో ముంచెత్తినంత చలువదనం పొందాయి. ఆ వేడి అంతా ఏమైందో హాయి అనిపించింది. అప్పుడు నాకు అర్థమైంది, రోగరూపంలో నేను అనుభవించవలసిన ప్రారబ్ధ శేషం క్షణం ముందు వరకు మిగిలిందన్నమాట. ఆ సంగతి శ్రీ గురుదేవులకు తెలుసు. ఆ కర్మశేషాన్ని నైదాఘ తాపం చేత పోగొట్టి సుఖానుభూతికి పాత్రం చేశారు. ఈ అనుభవం ద్వారా అనేక శాస్త్ర తాత్పర్యం అవగాహన చేశారు. లీలాతాండవ పండితః. ఆనంద తాండవపురంలోనే మరో అద్భుత ఘట్టం. శ్రీవారు సంధ్యావందనానంతరం ఒక దేవాలయ ప్రాంగణంలో పండితులతో పేరోలగం చేశారు. శ్రీవారు ధార్మిక విషయాలు గాని వేదాంత విషయాలు గాని బహిరంగ సభలలో ముచ్చటించటం ఎన్నడూ నేను ఎరుగను. కానీ ఆనాడు అద్వైతం మీద, దాని గురించిన భిన్న భిన్న ప్రస్థానములు, వాటిలోని సామరస్యం మీద వాదోపవాద సిద్ధాంత సమ్మర్ధంతో శ్రీవారు సంస్కృత భాషలో చేసిన ప్రసంగం కేవలం చిదంబరనాథుడు నటరాజమూర్తి చేసిన ప్రదోష తాండవమేనని నాకు అనిపించింది. మైమరచి నాలో నేను లీలాతాండవ పండితః అని శ్రీవారిని చిదంబరేశ్వరునితో పోల్చుకొని మురిసిపోతున్నాను. 1000 మందిలో నేనుండి నాలో నేను అనుకుంటున్న మాట ఇది. కానీ శ్రీవారు ఆలయం గోడకు జేర్లబడి అటూ ఇటూ ఊగుతూ లీలాతాండవ పండితః అని 3 సార్లు అన్నారు. దానితో నాకు మతిపోయింది. పరుగు పరుగున వారి సన్నిధి చేరి ఆనంద బాష్పాలు కురుస్తుండగా సాష్టాంగపడ్డాను. శ్రీవారు గంభీరంగా నవ్వారు. ఆశ్చర్యవత్పదిస్యతి కశ్చిదేనం అన్న గీతాశ్లోకం స్ఫురణకు వచ్చింది. ఆ మరునాడు సోమవారం ప్రదోష సమయంలో శివాలయంలో సభ ఏర్పాటైంది. శ్రీవారు సభకు నడిచి వెళుతున్నారు. వెనుక నేను ఉన్నాను. వారు నాకేసి తిరిగి అస్మిన్ దినే సంస్కృత భాషాయం త్వయా ప్రసంగ కర్తవ్యః, ఈరోజు నీవు సంస్కృత భాషలో మాట్లాడాలి అన్నారు. ముందు రోజే దక్షిణాత్య పండితులు సంస్కృత భాషలో వీరవిహారం చేశారు. వారి ముందు ఈ శిశువు నాడించాలని శ్రీవారి కోరిక కాబోలు. మీ అనుగ్రహంతో లభించిన వాక్కుతో మీ ఆజ్ఞానుసారం అలాగే ప్రసంగిస్తాను అని వారితో అన్నాను. సభలో దిగ్ధంతులైన పండితులున్నారు. శ్రీవారు అగ్రాసనం అలంకరించారు. ఒకరిద్దరు మాట్లాడిన తర్వాత నన్ను పిలిచారు. అప్పుడు నేను ఏ బ్రహ్మవస్తువు నుండి వాక్కులు అంటే శృతులు మరలునో, వాచామగోచరమైన ఆ వస్తువును నిరూపించలేక వెనుదిరుగునో, అలాంటి ఒకానొక సచ్చిదానందాత్మకమైన చంద్రిక మౌళిగా గల పరబ్రహ్మకు తద్రూపులైన శ్రీ చంద్రశేఖర గురుమూర్తికి నమస్కారం అనే అర్థం కలిగిన శ్లోకంతో నా ప్రసంగం ప్రారంభించాను. ఆ మీదట అభయం దత్తమేవాస్తి మృత్యుంజయ కుతో భయం తాండవే స్థలనం క్వాపి శిశోస్తదపి మండనం. శ్రీవారు యముని తరిమినప్పుడే మృత్యుంజయులుగా ఈ శిశువుకి అభయమిచ్చారు. ఇప్పుడు సంస్కృత భాషలో మాట్లాడటమనే ఈ గొంతులలో స్ఖలనం తప్పటడుగు పడి తీరుతుంది. ఇది శిశువు వేసే తప్పటడుగు గనుక లయానుగుణంగా ఉంటే అందమే వేరు. తప్పటడుగు పడితేనే అందం అన్నాను. తదుపరి నటరాజౌ స్థితే సాక్షాద్గురువానందతాండవే తండుర్యది భవేయమ్మే లీలాతాండవ మస్తు తత్ అనే శ్లోకం చదివాను. దీని భావం, సాక్షాత్ గురుమూర్తి ఇప్పుడు నటరాజై ఆనంద తాండవంలో ఉండగా నేను శివ పరివారంలోని తండువు అనే పరిచారకుడనైతే నా ఈ ఉపన్యాస రూపమైన లీల నిజంగా తాండవమే అగుగాక. వెంటనే శ్రీవారు, సుబ్బుశాస్త్రి, శృతం వా అనేన తాండవ శబ్దస్య పరిష్కార కృతః, తాండవ శబ్దం వ్యుత్పత్తి ఇచ్చాడు, విన్నావా అన్నారు.
సుబ్బుశాస్త్రి గారు సర్వశాస్త్ర పారంగతులు. ఆనందంతో తల ఊపారు. ఆ పైన సుబ్బుశాస్త్రి గారు, మీరు వ్రాసి చదివిన శ్లోకంలో మీకు తెలియకుండానే ఒక అద్భుత ఘట్టం స్ఫురిస్తోంది. మీ కవిత్వం సార్థకం అంటూ అదే ఊళ్ళో అంతకు 10 రోజుల క్రితమే ఒక మూగ కుర్రవానికి స్వామి వాక్కును ప్రసాదించిన ఉదంతాన్ని వినిపించారు. శ్రీవారు చిరునవ్వుతో అనుగ్రహించారు. సభ్యులు ఆనందభరితులయ్యారు. ఇలాంటి వినోదాల ప్రదర్శనలో శ్రీవారికి కుతూహలం ఉందా అనేది ప్రధాన ప్రశ్న. ఉండదు. అక్కడసలు సంకల్పమే ఉండదు. నిస్సంకల్ప స్థితి వారిది. అయితే ఇవి మనకెందుకు కనిపించాయి? ఇది మన మనోవిలాసమే. దృశ్యమంతా మనస్సే. ఈ విషయాన్ని నా గురుకృపాలహరిలో నసంకల్ప విశోభవేద్వా వికల్పః అనే శ్లోకంలో పేర్కొన్నాను. మనకు చరిత్ర లేదా? మన దేశానికి లిఖితపూర్వకమైన చరిత్ర లేదని సామాన్యంగా అందరూ అనే మాటలు. మన పురాణాలు చరిత్ర కాదని వీరి అభిప్రాయం. క్రీస్తు శకం అనంతరం జరిగిన సంఘటనలను మాత్రమే ఆధునిక విద్యావంతులు చరిత్రగా పరిగణిస్తారు. అంతకు పూర్వం జరిగిందంతా వారి దృష్టిలో చరిత్ర కాదు. ఒకవేళ పూర్వ వృత్తాంతాన్ని చరిత్ర క్రింద అంగీకరించవలసి వచ్చినా తమ చారిత్రక పరిశోధనల ప్రకారం పురాణగాథలలో గల సత్యం అత్యల్పం. తమకు నచ్చిన సిద్ధాంతాలకు, తాము నమ్మిన సూత్రాలకు అనుగుణమైన విషయాలు మాత్రమే వారికి విశ్వసనీయాలు. అప్రాకృతిక సంఘటనలేవైనా వారి దృష్టిలో కేవలం కట్టుకథలు. సాధారణ మానవుని అనుభవానికి, గ్రహణ శక్తికి మించినదంతా వారు అసత్యంగా కొట్టివేస్తారు. పురాణాల్లో మహిమలు, అణిమాది సిద్ధులు ఉండడం చేత వాటిని చరిత్రగా అంగీకరించరు. జై సాయి మాస్టర్.